నమస్తే, welcome to అభయం ప్రజల కోసం Ap news. అన్నమయ్య కళాక్షేత్రం ఆధ్యాత్మిక సమ్మేళన సమావేశం. ఈ కార్యక్రమంనకు ముఖ్య అతిథులు సాధు సత్సంగులు, సమాజ విధులు, గురువులైన సాధు పితామహులు యాభై మంది పాల్గొన్నారు. దీనికి ఉత్తర కోస్తా జిల్లాల అధ్యక్షులు సానా నూకరాజు నాయుడు, కాకినాడ జిల్లా శ్రీ శ్రీ కాళీ ప్రసాద మాతాజీ, విజయ విశాఖ జిల్లా ఏ అప్పారావు, విజయనగర జిల్లా ఈ రమణ, కోనసీమ జిల్లా కుంపట్ల బాపనాయుడు, తూర్పు గోదావరి జిల్లా పత్తి తులసి, ఏలూరు జిల్లా సుబ్రహ్మణ్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా ఆర్ రమణ ముఖ్య కార్యకులు అన్నమయ్య కళాక్షేత్రం పీఠాధిపతి శ్రీ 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 విజయశంకర స్వామీజీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
గ్రామానికైనా సరే మాతాజీ మేము వంద మంది ఉన్నాము, పది మంది ఉన్నాము, మాకు నేర్పించడానికి రండి ఒక్కసారి అంటే నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రామానికి మా ఆశ్రమంలో పదిహేను రోజులు ఉంటుంది. ఆ పదిహేను రోజులు హిందూ ధర్మం కోసం పోరాడుతూ అన్నమయ్య కళాక్షేత్రం కోసం పోరాడుతామని కోరుకుంటున్నాము. మీరందరూ ఓకేనా? అందరూ మీరు సరేనా? శుభం భూయా.
ఇవాళ అన్నమయ్య నేపథ్యం ఏమిటి, ఈ అన్నమయ్యకు ఉన్నటువంటి వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, వారికి ఉన్నటువంటి నేపథ్యం, వారికి ఉన్నటువంటి అనేక విషయాల మీద మనం చర్చించుకోవడం ఒక విషయం అయితే,
ఫోన్ చేసింది, ఫోన్ చేసి నెట్ రావట్లేదని చెప్పి అసలు నెట్ ఏది కనెక్ట్ అవ్వలేదు.
ఇవాళ ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ధార్మిక వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి మనకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఏమిటి, ఇవాళ మనం ఈ సాధు సత్సంగులందరూ కూడా ఈ సమాజాన్ని
వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. మనిషికి ఇవ్వండి. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఓం నమో వెంకటేశాయ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.